తుని పట్టణానికి చెందిన Guru neuro multi speciality hospital వైద్యులు గురుప్రసాద్ నేత్రదానంపై ప్రత్యేక అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా పలు స్వచ్ఛంద సంస్థలతో కలిసి అవగాహన ర్యాలీ చేపడుతున్నట్లు ఆయన తెలిపారు. మనం ఈ లోకం విడిచిపెట్టినా మన కళ్ళు నేత్రదానం చేస్తే మరో ఇద్దరికి చూపును ప్రసాదిస్తాయని, ఈ సందేశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడమే తమ లక్ష్యమని ఆయన పేర్కొన్నారు.
25 ఆగస్టు నుంచి 8 సెప్టెంబర్ వరకు, అంటే చివరి రోజైన 8 సెప్టెంబర్ రేపు సోమవారం మనం దీంట్లో భాగంగా నేత్రదానం చేయాలి, మరొకరి జీవితానికి వెలుగునివ్వాలి, మరణాంతరం వెలుగునివ్వాలి అనే కాన్సెప్ట్ పైన తుని మెయిన్స్ లయన్స్ క్లబ్ ప్రధానంగా ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు వాళ్ళ ఆధ్వర్యంలో, దాని తర్వాత Guru neuro multi speciality hospital RR Netralaya వారి సంయుక్త ఆధ్వర్యంలో రేపు నేత్రదానం పైన తుని ప్రజలకి అవగాహన కల్పించడంలో భాగంగా కేంద్రం ప్రభుత్వం ప్రకటించినటువంటి చివరి రోజైన 8వ సెప్టెంబర్ ఈ ర్యాలీ నిర్వహించి ప్రజల్లోని అవగాహన కల్పించే కార్యక్రమంలో భాగంగా చేస్తున్నాము. ఇందులో ముఖ్యంగా 50 లక్షల మంది అంధత్వంతో బాధపడుతున్నారు. జన్యుపరమైన ఇబ్బందులైతేనేమి, నల్లగుడ్డు పైన తెల్లని పువ్వులాంటి కార్నియల్ అల్సర్స్ వచ్చినటువంటి వాళ్ళు, గాయాల పరమైన నల్లగుడ్డు పాడైనటువంటి వాళ్ళు, ఇన్ఫెక్షన్ ద్వారా నల్లగుడ్డు పాడైనటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ కూడా డొనేషన్, ఐ డొనేషన్ చాలా అవసరం. దానివల్ల కార్నియా ట్రాన్స్ప్లాంటేషన్ చేయొచ్చు. కాబట్టి ఈ 50 లక్షల మందిలో ఇప్పటి వరకు తిరిగి 20 లక్షల మంది ఐ డొనేషన్ కోసం వెయిట్ చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడం, ఏదైతే వాళ్ళ మత సాంప్రదాయాలు కానీ లేదా చనిపోయిన తర్వాత కన్నుగుడ్డు తీయడం వల్ల ఆక్వర్డ్గా ఉంటుందని ప్రజల్లోని ఆ అవగాహన రాహిత్యం వల్ల మనకు మన మరణాంతరం తర్వాత కూడా కంటి చూపు ఉపయోగపడే కార్యక్రమాన్ని నిర్లక్ష్యం జరుగుతోంది. కాబట్టి ప్రజల్లో ఈ అవగాహన కల్పించి మనం చనిపోయిన తర్వాత కూడా వెలుగునింపే కార్యక్రమంలో రేపు బాదం బాలకృష్ణ గారు, లయన్స్ క్లబ్ పీడీజీ వారు చీఫ్ గెస్ట్గా వస్తున్నారు. వారు బాదం బాలకృష్ణ I bank అని చెప్పి కాకినాడలో ఉంది. వారు మనం ఎప్పుడైతే డొనేషన్ కార్యక్రమం చేద్దాం అనుకుంటున్నామో వాళ్ళు ఫుల్ సపోర్టు మనకు చనిపోయిన తర్వాత వాళ్ళకు మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే వాళ్ళు దాన్ని వెంటనే తీసుకొని.